కృష్ణమ్మకు వరద వచ్చిందంటే చాలు అక్కడి రైతుల్లో గుబులు మొదలవుతుంది వరద ఉధృతికి పంట పొలాలు కోతకు గురి కావడం గంట్లు పడిన ప్రాంతాల నుంచి వరద నీరు పొలాల్లోకి పోటెత్తడంతో దాదాపు ఏటా గుండె కోతే మిగులుతోంది ఏడాది పొడవునా పంటలు పండే భూములున్నాయని సంతోషపడాలో కోతల కారణంగా ఏటికేడు విస్తీర్ణం తగ్గుతోందని బాధపడాలో తెలియని పరిస్థితి బాపట్ల జిల్లాలోని కొల్లూరు భట్టిప్రోలు రేపల్లె మండలాల పరిధిలో ఇరవై రెండుకు పైగా లంక గ్రామాలు ఉన్నాయి కృష్ణానది పాయల మధ్యలో గ్రామాలతో పాటు పంట పొలాలు ఉండడం ఇక్కడి ప్రత్యేకత ప్రధానంగా అరటి బొప్పాయి పండ్ల తోటలతో పాటు కంద పసుపు కూరగాయలు ఎక్కువగా పండిస్తుంటారు ప్రకాశం బ్యారేజీకి ఐదు లక్షల క్యూసెక్కులు దాటిందంటే లంక గ్రామాల్లో వణుకు మొదలవుతుంది గ్రామాలు మెరకలు ఉన్నప్పటికీ వరద నీరు పంట పొలాల్ని ముంచెత్తుతోంది ఆ ఉధృతి అలానే కొనసాగితే నాలుగైదు రోజుల వరకు పొలాలు నీటిలోనే ఉండి పంట

ఎవరైనా సరే వచ్చి మా మర్ర ఆలోచించుకుంటే సరే ఉంది లేదంటే ఇక మేము చేయగలిగింది మేము కూడా ఎట్టే బడిపోతామే మా ఊరు మేము అందరం ఎట్ట బడిపోతాం మాది ఒకటి ఎకరం రండి భాగం ఇవాళ సగం కూడా లేదు సగం అంటే డెబ్బై ఎనభై ఎనభై సిండి పోయింది ఎకరం నీళ్ళ కలిసిపోయింది అట్టబడి కొత్త అది ఒక చేతులు ఏదైనా గవర్నమెంట్ చేయాల్సి వ్యక్తి బాగా ఇసురుగా వచ్చి ఇది తగ్గేటప్పుడు బాగా ఇరుగుద్దండి వచ్చేటప్పుడు ఏం తక్కువ వెళ్ళేటప్పుడు ఈ బాగా వెళ్ళిపోద్ది నాన్నప్పుడు బెల్లు దోమలు పడిపోద్ది దొమలు పడితే మట్టుకే ఆగుద్ది లేకపోతే రైతు నష్టపోవాలి తాతలు తండ్రుల నుంచి వచ్చిన పొలాలు ఇప్పటికే యాభై శాతం మేర కోతకు గురయ్యాయని పొలం విస్తీర్ణం తగ్గడంతో దిగుబడులు తగ్గే ఆదాయం కోల్పోతున్నామని రైతులు వాపోతున్నారు పొలాలు కోతకు గురయ్యే ప్రాంతాల్లో రివిట్మెంట్లు నిర్మిస్తే సమస్యను పరిష్కరించొచ్చని చెప్తున్నారు కానీ గత మూడు దశాబ్దాలుగా ఈ ప్రతిపాదన కేవలం మాటలకే పరిమితమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ వరదకి దగ్గర ఎకరం ఇరవై సెంట్లు నేల సముద్రం ఏట్లో మునిగిపోయింది సార్ అంతాను ఇప్పుడు మిగిలిన దెబ్బ మాత్రం మిగిలిందండి అది కూడా బాగా ఇసుక వేసింది సార్ చేతాను ఒక ఎకరం మళ్ళీ మీద కూడా ఇసుక మేటలు వేసింది సార్ బొస్కంతా వేసింది మాది ఎకరం ముప్పై సెంటు పొలం వేల ముప్పై మిగిలింది యాభై సంవత్సరాలు మాది ఏట ఇరిగిపోతాను యాభై సంవత్సరాల నుంచి అది ఏం చేసేది అర్థం కాలేదు అది అయిపోతే మాకు పైన కాడికి పోయినా ఇప్పుడే వరద వస్తే ఇరుగుతుంది తర్వాత ఏమో నీళ్ళు పోయినాకేమో ఉప్పు నీళ్ళు వస్తాయి ఉప్పు నీళ్ళు వచ్చి పండి పండక సౌడేసిపోతాను చెక్కుడం కానీ దిమ్మలైతే అగుద్దండి ఏదో ఏస్తామన్నారు నీళ్ళు దాస్తున్నారు ఇంకేమేస్తామని చూసారు ఫోటోలోకి తీసుకెళ్లారు ఎగ్గర వరదాకని కానీ ఇంకేమో ఆటబడి నీళ్ళు దాకా నీళ్ళలో కుదురుతున్నారు మళ్ళీ వెళ్ళారు ఇటీవల వరదలకు లంక గ్రామాల్లోని పొలాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి పొలాల కోతను నివారించే చర్యలు చేపట్టకపోతే భూములన్నీ నదిలో కలిసి కనుమరుగయ్యే ప్రమాదముందని రైతులు వాపోతున్నారు కోతకు అడ్డుకట్ట వేసి తరాలుగా వచ్చిన భూముల్ని కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకొంటున్నారు మరోవైపు నదీ కోత నివారణకు రక్షణ చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వానికి నివేదికలు పంపామని అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తామని అధికారులు చెబుతున్నారు తిప్పలకట్ట దగ్గరేనండి మెయిన్ ఆ చోట రెండు పాయింట్స్ ఉన్నాయి ఎందుకంటే కోతకు గురవ్వడం వల్ల పొలాలన్నీ కూడా మునిగిపోతున్నాయి అనమాట సో ఆ రెండు ప్లేసులు చేయడం చేయడానికి ప్రపోజల్స్ పంపించాం తర్వాత మనకి తిప్పలకట్ట దగ్గర ఒకటి గ్రాయిన్స్ ఎస్టిమేట్ కూడా వేసి పంపించేశాం అది కూడా గవర్నమెంట్ దగ్గర ఉంది దాన్ని కూడా అనుమతులు రాగానే అది కూడా చేసేస్తాం డైరెక్ట్గా హిట్ చేయడం వల్ల ఈ పొలాల దగ్గర అన్ని కోతకు గురవుతూ ఉంటాయి అలా కాకోకుండా ఈ గ్రాయిన్స్ అడ్డుగా వేయడం వల్ల ఏమైందంటే ఆ ప్రెషర్ తగ్గుతుంది అనమాట సో ప్రొటెక్షన్ ఉంటుంది దానివల్ల ఏంటంటే కోతకు గురి అవ్వకుండా కాపాడుతాయి ఒక పది కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దీనికి సంబంధించిన రివ్యూట్మెంట్ పనులు ఈ లంక గ్రామాల పరిధిలో చేపట్టవచ్చు కానీ అది కూడా చేయకుండా యంత్రాంగం కావచ్చు ప్రభుత్వాలు కావచ్చు నిర్లక్ష్యంగా ఉండడం వల్లే తమకు ఏటా ఈ భూమిని కోల్పోవాల్సి వస్తుందని చెప్పేసి రైతులు ఆవేదనగా చెప్తున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ లంక గ్రామాల పరిధిలో నది కోతకు గురి కాకుండా పొలాలు రివిట్మెంట్ నిర్మాణాన్ని చేపట్టాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది కెమెరామెన్ అలితో పూర్ణ ఈటీవీ న్యూస్ బాపట్ల జిల్లా